మోడీ ప్రభుత్వం కార్మికుల మీద, కర్షకుల మీద, ఉద్యోగ కార్మికుల మీద చాలా దుర్మార్గమైన నడి రోడ్డు పాలు చేసే విధానము. గతంలో బ్రిటిష్ కాలంలో సాధించుకున్న 44 లేబర్ కోడ్లని తన ఒక్కరి సొత్తు అయినట్లు మోజువాని పద్ధతిలో నాకు బలం ఉందని పార్లమెంటులో మేము ఒకటే చెప్తున్నాం, నీకు ఏం హక్కు ఉందని మోడీ గారు ఈ కార్మికుల మీద మేము సాధించుకునే హక్కులు మావి, ఖచ్చితంగా మా హక్కులు మాకు కావాలనే విధానంగా ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం. కానీ చెవిటోని ముందు చంద్రబాబు ఈ మోడీ ప్రభుత్వం ఉంది. అటందుకే ఎవరు ఏమనుకున్నా సరే మేము చేసేది చేసేది ఈ మోడీ ప్రభుత్వం ఉంటుంది. దానికి అనుకూలంగా మనం రాష్ట్రాల్లో ఉండే ముఖ్యమంత్రులు దాసం అంటూ కొందరు ముఖ్యమంత్రులు మీరు ఏం చెప్తే అది మేము పాటిస్తాం అని చెప్పే విధానము ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు కూడా మీరు ఏం చెప్తే అది సాధించుకుంటాం, మా ఏరియాలో మేము సాధినాము. కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు వ్యతిరేకించినారు. ఖచ్చితంగా మాకు పాత పద్ధతులే కావాలా, పాత లేబర్ కోడ్లే కావాలా, ఈ 4 లేబర్ కార్డు వద్దు, మాకు అవసరం లేదు. ఈ 4 లేబర్ కార్డులు వస్తే ఖచ్చితంగా మేము సమ్మె చేసే హక్కు ఉండదు, ఈ కూలీ చేసే హక్కు ఉండదు అనే విధానం మంచిది కాదని మేము ఖచ్చితంగా ఈ 4 లేబర్ కోడ్ రద్దు చేసే విధంగా దేశవ్యాప్త సమ్మెలో భాగంగా బేతంచెర్లలో కూడా పెద్ద ఎత్తున అన్ని కార్మిక సంఘాలు ఒకటయ్యి మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా మేము కార్మికులుగా ఐక్యంగా ఉండి ఈ కార్మికుల చట్టాలని పాత పద్ధతిలో చట్టాలు సాధించుకుంటామని చెప్పి బేతంచెర్లలో ఈ ర్యాలీ మొదలుపెట్టినాం. ఎందుకంటే కర్షకులు కానీ ఈ అడిగే హక్కు ఉండకూడదు. ఈ 4 లేబర్ కార్డులు వస్తే సమ్మె చేసే హక్కు ఉండకూడదు, కానీ సంఘాలు పెట్టుకునే హక్కు ఉండకూడదు. ఈ మధ్యకాలంలో చిన్న చిన్న ఉద్యోగస్తుల మీద ఈ ప్రభుత్వాలు వెంటబడుతున్నాయి. ఏను కొడితే ఏను కుంభస్థలం కొట్టాలి, కానీ చిన్న చిన్న చిరు ఉద్యోగస్తుల మీద ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వాలు తయారైనాయి. అట్లందుకే ఖచ్చితంగా ఈ మోడీ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా కార్మికులు ఐక్యంగా ఉండి ఈ కార్మిక విధానం మంచి కార్మిక చట్టాలు సాధించుకునే వరకు బేతంచెర్ల మండలం అయితేనేమి రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని సంఘాలు కలుపుకొని మోడీకి బుద్ధి వచ్చేలాగా మేము ప్రయత్నం చేస్తామని, హక్కులు సాధించుకుంటామని ప్రయత్నం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.